Husband wife same blood group ఉంటే pregnancy అందటం కష్టమవుతుందా? ఇన్ కేస్ pregnancy అందినా పుట్టే పిల్లలకి ఏమైనా ప్రాబ్లం ఉంటుందా అని రకరకాలుగా చాలామంది అడుగుతున్న డౌట్స్ అనమాట. సో మనం ఈరోజు ఈ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. మనం ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే యాక్చువల్గా same blood group ఉన్న వాళ్ళు మ్యారేజ్ చేసుకుంటే pregnancy అందటం ఎఫెక్ట్ అవుతుందా అనేది first question. In case same blood group ఉన్న వాళ్ళకి పిల్లలు పుట్టరు అంటే మన సిస్టంలో ముందే ప్రీ మెరైటల్గా అంటే మ్యారేజ్కి ముందే బ్లడ్ గ్రూపింగ్ అనేది అందరికీ టెస్ట్ చేసుకోవటం పెట్టేవాళ్ళు కదండి. సో అలాంటిది ఏం లేదు. same blood group వాళ్ళు మ్యారేజ్ చేసుకుంటే పిల్లలు పుట్టరు అన్న దాంట్లో వాస్తవం లేదు. అండ్ పుట్టే పిల్లలు ఏమన్నా ఎఫెక్ట్ అవుతారా అనే విషయానికి వస్తే ఏంటంటే ఇక్కడ ఒక పాయింట్, ఆర్హెచ్ ఫ్యాక్టర్ అనేది మనం కన్సిడర్ చేయాలన్నమాట. ఈ ఆర్హెచ్ ఫ్యాక్టర్ ఏం చేస్తుంది అంటే ఈ ఆర్హెచ్ యాంటీజెన్ ఉన్న వాళ్ళని పాజిటివ్, యాంటీజెన్ లేని వాళ్ళని నెగిటివ్ కింద కన్సిడర్ చేస్తాం. సో మన బ్లడ్ గ్రూప్స్లో పాజిటివ్ నెగిటివ్ ఉంటాయి కదా, అది మీ అందరికీ తెలిసిందే. ఇది ఎలా ఎఫెక్ట్ చేస్తుంది baby ని ఈ పాజిటివ్ నెగిటివ్ అనే విషయానికి వస్తే బోత్ హస్బెండ్ వైఫ్ ఇద్దరూ కూడా పాజిటివ్ blood group ఉంటే జనరల్గా పుట్టే baby కి ఎలాంటి ఇబ్బంది ఉండదు. అదే ఒకవేళ హస్బెండ్ పాజిటివ్ ఉండి వైఫ్ నెగిటివ్ ఉన్నప్పుడు ఏమవుతుంది, baby కి ఇద్దరు పేరెంట్స్ నుంచి వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి baby ఏదర్ పాజిటివ్ కానీ నెగిటివ్ కానీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో ఎప్పుడైతే హస్బెండ్ పాజిటివ్ ఉండి వైఫ్ నెగిటివ్ ఉన్నప్పుడు baby బ్లడ్ గ్రూపింగ్ అనేది ఇంపార్టెంట్ అనమాట. సో మనకి తల్లి నెగిటివ్ ఉండి baby కూడా నెగిటివ్ ఉంటే ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇన్ కేస్ తల్లి నెగిటివ్ ఉండి కడుపులో ఉన్న బిడ్డ పాజిటివ్ గ్రూప్ ఉంటే ఏమవుతుంది అంటే ఇద్దరి బ్లడ్ గ్రూప్స్ వేరు కాబట్టి మనకు జనరల్గా ఏదన్నా ఫారెన్ బాడీ ఇన్ఫెక్షన్ కానీ మన బాడీలోకి వచ్చినప్పుడు ఏమవుతుంది, ఇమ్యూనిటీ రావటానికి మనకి రియాక్షన్ జరిగి యాంటీబాడీస్ ఫామ్ అవుతాయి అన్నమాట. అలాగే తల్లి నెగిటివ్ ఉన్నప్పుడు baby పాజిటివ్ గ్రూప్ ఉన్నప్పుడు దాన్ని ఫారెన్ బాడీ లాగా కన్సిడర్ చేసి mother కి యాంటీబాడీస్ ఫామ్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో ఫస్ట్ ప్రెగ్నెన్సీలో ఏమవుతుంది, అప్పుడే ఎక్స్పోజర్ ఉంటుంది కాబట్టి జనరల్గా ఈ యాంటీబాడీస్ ఉండవు కాబట్టి ఫస్ట్ ప్రెగ్నెన్సీలో జనరల్గా ఎఫెక్ట్ అవుతుంది అనమాట. తర్వాత సెకండ్ ప్రెగ్నెన్సీలో మనకి mother నెగిటివ్ baby పాజిటివ్ ఉన్నప్పుడు ఆల్రెడీ ఫస్ట్ ప్రెగ్నెన్సీలో ఎక్స్పోజ్ అవటం వల్ల యాంటీబాడీస్ ఫామ్ అవుతాయి కాబట్టి ఆ యాంటీబాడీస్ ఏం చేస్తాయి, baby ని ఎఫెక్ట్ అంటే మనకి ఇమ్యూనిటీ ఎలా అటాక్ చేస్తుందో baby ని ఎఫెక్ట్ చేసే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. కాబట్టి baby కి సివియర్ anemia రక్తహీనత రావటం కానీ, పుట్టుకామెర్లు సివియర్గా రావటం కానీ ఇలాంటి చేంజెస్ ఉంటాయి అన్నమాట. సో మనం దీన్ని నివారించలేమా, ఇలా ప్రతి ఒక్కరికి ఇబ్బంది ఉంటుందా అంటే దానికి పరిష్కారం ఏంటి అంటే యాంటీడీ అని చెప్పి ఇంజెక్షన్ ఉంటుందన్నమాట. సో ఫస్ట్ ప్రెగ్నెన్సీలోని డెలివరీ అయిన తర్వాత ఇన్ కేస్ తల్లిది బిడ్డది వేరే వేరే గ్రూప్ అయితే యాంటీడీ ఇంజెక్షన్ అని చెప్పి 3 డేస్ లోపల, అంటే 72 అవర్స్ లోపల ఇస్తాము. అండ్ ప్రెగ్నెన్సీలో కూడా యూజువల్లీ 20 to 28 weeks అప్పుడు ఇండైరెక్ట్ కూమ్స్ టెస్ట్ అని చెప్పి టెస్ట్ ఉంటుందన్నమాట. సో ఈ టెస్ట్ని బట్టి యాంటీడీ ఇంజెక్షన్ ఇవ్వాలా లేదా అని డిసైడ్ చేస్తారు.